హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో హై టెక్నాలజీ వాడడంలో తమకంటూ ఒక మార్కును వేసుకున్న కంట్రీ సౌదీ అరేబియా. టెక్నాలజీ సెక్టార్లో కొత్త కొత్త ప్రయోగాలు చేసింది. ప్రతి దేశంలోనూ న్యాచురల్ రిసోర్స్ కామన్గా ఉంటాయి, కానీ సౌదీ అరేబియాలో అలా కాదు. కానీ సౌదీ దాన్ని అధిగమించి ఎవరూ చేయలేని పనిచేసింది. ప్రపంచ దేశాలన్నింటినీ తమ వైపు తిప్పుకుంది. ఇంతకీ సౌదీ అరేబియా చేసిందేంటి? అతి పెద్ద పైపులతో ఒక పొడవాటి కృత్రిమ నదిని నిర్మించింది. మరి సౌదీ ఈ నదిని ఎలా నిర్మించింది, అసలు ఎందుకు నిర్మించింది తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. సో కొత్త వారు చూస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఇప్పుడు సౌదీ అరేబియా చేసిన ఆర్టిఫిషియల్ రివర్ గురించి మొదలు పెడదాం. దీనికంటే ముందు మన భూమి గురించి కాస్త తెలుసుకుందాం. ఈ భూమి మీద మట్టి కంటే నీరే ఎక్కువ కదా. దాదాపు సెవెంటీ వన్ పర్సెంట్ నీరు ఈ భూమి మీద ఉంది. కానీ చాలా దేశాలు తాగడానికి నీళ్ళు లేక అల్లాడుతున్నాయి. విస్తారంగా భూమిలో ఉన్న చుక్క నీరు దొరక్క ఇబ్బంది పడుతున్నారు. కొన్ని దేశాలు ఆర్టిఫిషియల్గా నీటిని తయారు చేసుకుంటున్నారు. ఇప్పుడు సౌదీ అరేబియా కూడా అదే పని చేస్తుంది. పెద్ద పెద్ద పొడవాటి పైపుల ద్వారా ఒక పొడవాటి నదిని నిర్మిస్తుంది. ఇది ఎంత పొడవైందంటే ప్రపంచంలోనే పొడవైన నది అయిన నీలి నది కంటే కూడా పెద్దది. అది కూడా అరేబియా ఎడారిలో ఈ ఆర్టిఫిషియల్ నది నిర్మిస్తుంది. సౌదీలో ఎడారి ప్రాంతం ఎక్కువ, దీనివల్ల పంటలు సరిగ్గా పండవు. నీరు దొరక్క సౌదీ ఇతర దేశాలపై ఆధారపడాల్సి వస్తుంది. చాలా దేశాల నుంచి నీటిని దిగుమతి చేసుకుంటుంది. సీజనల్గా వచ్చే వానల వల్ల నీటిని సేవ్ చేసుకొని పెట్టుకుంది. అయినా కూడా వ్యవసాయానికి సరిపడే నీరు దొరకడం లేదు. కానీ సౌదీలో ఆయిల్ రీసోర్స్ ఎక్కువ, రోజు రోజుకి అవి పెరిగిపోతున్నాయి. సో అయితే సౌదీ సర్కార్ ముందు నీటిపై దృష్టి పెట్టాలని అయితే భావించింది. నీటిని దిగుమతి చేసే ప్రక్రియను ఆపి ఎగుమతి చేసే స్థాయికి వెళ్ళాలనుకుంది. సాధారణంగా మనం గనక బోరు వేస్తే వంద అడుగుల్లో నీరు అందించవచ్చు, లేదా రెండు వందల అడుగు అంటే మహా అయితే మూడు వందల అడుగుల్లో నీరు దొరుకుతుంది. కానీ సౌదీలో అలా కాదు. నీరు అన్నది ఎక్కడా కనిపించదు. ఎంత లోతుకు వెళ్ళినా అయితే సౌదీ అరేబియా డెసర్ట్లో నీటి కోసం రిగ్గింగ్ చేస్తున్నప్పుడు కొన్ని ప్రాంతాల్లో ఫాసిల్ గ్రౌండ్ వాటర్ రీసోర్స్ని గుర్తించింది. అయితే ఇక్కడ వచ్చిన చిక్కు ఏంటంటే, ఏదైనా ఇతర దేశాలు ఇలా ఫాసిల్ గ్రౌండ్ వాటర్ని గుర్తిస్తే వాటిని ప్యూరిఫై చేసి మంచి వాటర్గా మార్చే అవకాశం ఉంది. కానీ సౌదీలో అలా కాదు. భూమి లోపల ఎటువంటి చేసే వీలు ఉండదు కాబట్టి అయితే అక్కడే సౌదీ ఏం చేసిందంటే, ఎక్కడైతే ఫాసిల్ గ్రౌండ్ వాటర్ని గుర్తించిందో ఆ ప్రాంతంలో మొక్కలన్నీ నాటడం మొదలుపెట్టింది. సముద్రంలోని సాల్ట్ వాటర్ని ప్యూరిఫై చేస్తుంది. సో ఇక నిజంగా సౌదీలో మొక్కలు నాటడం అన్నది మామూలు విషయం కాదు. ఎందుకంటే అక్కడ ఉన్నదంతా బంజరు పొడిబారిన భూమి, ఎడారి ప్రాంతం ఎక్కువ. ఇలాంటి ప్రాంతంలో వ్యవసాయం చేయడం అనేది మామూలు విషయం కాదు కదా.
అయినా కూడా సౌదీ గవర్నమెంట్ వ్యవసాయం చేసి ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేయాలనే ఆలోచన అయితే చేసింది. అలా ఆలోచన చేసిందో లేదో అలా వ్యవసాయాన్ని మొదలుపెట్టింది. దేశంలో దొరికే నీటినంతటిని వ్యవసాయం కోసం వినియోగించింది. కానీ అప్పుడు సౌదీకి తెలియదు, వ్యవసాయం కోసం ఎక్కువ నీటిని వినియోగించడం ఒక ఎత్తు అయితే ఫ్యాక్టరీలో కూడా ఎక్కువ నీటిని ఉపయోగించారు. ట్యాక్స్ ఫ్రీ వాటర్ అని ఎక్కువ సప్లై చేశారు. దీంతో సౌదీలో గ్రౌండ్ ఫాసిల్ వాటర్ రీసోర్స్ అని ఎండిపోయి మనం ఈ దేశంలో అయితే దొరికినంత నీరు దొరకడం లేదు. అయితే ఈ ప్రాబ్లం అధిగమించేందుకు సౌదీ ఆర్టిఫిషియల్ నదిని నిర్మించడం మొదలుపెట్టింది. మొదట వ్యవసాయంలో డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ని తీసుకొచ్చింది. వ్యవసాయాన్ని మొదలుపెట్టి మొక్కలకి నీరు పోసింది. అయినా కూడా నీరు సరిపోవడంతో మరో పెద్ద అడుగు ముందుకు వేసింది. అదే వ్యవసాయాన్ని ఆపడం. ఎందుకంటే గోధుమ పంట ఎక్కువ నీటిని లాక్కుంటుంది. అందుకే దేశంలో గోధుమ పంటను ఆపేసి ఇతర దేశాల నుంచి గోధుమలు దిగుమతి చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సౌదీ అరేబియా దగ్గర వెయ్యి టన్నుల ఆయిల్ ఉంది. దీనివల్ల దేశంలో పావర్టీ వల్ల ప్రమాదాలు కనిపించాయి. అయితే ఈ దేశ యువరాజు మహమ్మద్ బిన్ సులైమన్ ఈ విజన్ను టూ థౌజండ్ థర్టీ వరకు అనౌన్స్ చేశాడు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వేల ముప్పై కల్లా దేశం ఇంకాస్త పావర్టీలో వెళ్ళే అవకాశం ఉందని, ఆయిల్ రీసెర్చ్ గతంలో తెచ్చినంత లాభాలు తీసుకురావని, అందుకే వ్యవసాయాన్ని టూరిజంగా బాగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు. సో దేశం రెసిడెన్షియల్ బిల్డింగ్స్ని కట్టించింది, లాలో మార్పులను అయితే తీసుకొచ్చింది. కానీ అగ్రికల్చర్లోకి ఎక్కువ నీరు అవసరం అవుతుంది కదా. సౌదీ అరేబియాలో అయితే కావాల్సినంత నీరు లేదు. అప్పుడే సౌదీ ఒక ఇన్నోవేషన్ ఐడియాతో ముందుకు వచ్చింది. అదే సైలెన్స్ వాటర్ కన్వర్షన్ కార్పొరేషన్ ప్రారంభించింది. అప్పుడు డీజిల్ నేషన్ ఫామ్ అయింది. అప్పుడు ఈ దేశం అత్యధిక నీటిని ప్రొడ్యూస్ చేసే దేశంగా మారింది. భూమిపై సెవెంటీ పర్సెంట్ సైలెంట్ వాటర్ ఉంటే ఎయిటీన్ పర్సెంట్ ఫ్రెష్ వాటర్ ఉంది. నిజంగా ఇక్కడ సౌదీ అరేబియా ఫ్రెష్ వాటర్ని సిద్ధం చేయడంలో నెంబర్ వన్ స్థానంలో ఉన్నా కూడా సాటిస్ఫై లేదు. ఇంకా అందుకే ఆర్టిఫిషియల్ రివర్స్ని సృష్టించాలనుకుంది. ఇక్కడ వరకు బాగానే ఉంది, కానీ ఎడారి ప్రాంతంలో ఆర్టిఫిషియల్ రివర్ని నిర్మించడం సాధ్యమా? అక్కడ ఉండే వేడి వాతావరణం నీటిని ఆవిరి చేస్తుంది. సో అందుకే సౌదీ సర్కారు అండర్ గ్రౌండ్ ఇక పైప్ లైన్ టనల్ నిర్మించింది. ఆర్టిఫిషియల్ రివర్ నిర్మించే క్రమంలో అండర్ వాటర్ పైప్ లైన్లు వేయడం మొదలుపెట్టింది. ఈ పైప్ లైన్ వెడల్పు పదకొండు మీటర్లు ఉండే పొడవు, అంటే పన్నెండు వందల కిలోమీటర్ పన్నెండు వేల కిలోమీటర్లు. ప్రపంచంలోనే అత్యంత ఆర్టిఫిషియల్ రివర్ ఇది. ఈ రివర్ నిర్మించాలన్నది ఏదో చిన్న ప్లాన్ కాదు. సౌదీ అరేబియా చాలా పెద్ద ప్లాన్ వేసింది. ముఖ్యంగా ఈ రివర్ నిర్మించడంలో ఎటువంటి పాత వస్తువులు వాడలేదు, అన్నీ కొత్త వస్తువులే. సముద్రపు వాటర్ నుంచి మంచినీరుగా మారుస్తుంది. సౌదీలోని చాలా ప్రాంతాలు ఈ అండర్ వాటర్ పైప్ లైన్ అమర్చింది. ఇప్పుడు ఈ నది తొమ్మిది లక్షల క్యూబిక్ మీటర్ల నుంచి మంచినీటిని విడుదల చేసింది. ఈ ప్రాజెక్ట్ చేపట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ దేశంలో వ్యవసాయం ఎక్కువగా పండడం. నిజంగా మన ఏదైనా చేయాలనుకున్నప్పుడు దాన్ని ఖచ్చితంగా చేసి చూడాలి.
ఇది స ఇదిగో సౌదీ అరేబియా లాగా. అవును, ఈ దేశం ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవడం అంటే మామూలు కాదు. సో అందుకే ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఒక్కోసారి దేశాలు ఆర్థికంగా వెనకబడవచ్చు. ఇప్పుడు ఈ దేశం వాటర్ రిసోర్స్ని పెంచుకుంటూ వెళ్తే ఆ తర్వాత దేశ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. అది దాని ఉద్దేశం. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ భూమి పెరుగుతుంది. ఈ దేశంలో డబ్బులు ఖర్చు చేయడం కోసం ఎవరు వెనకాడరు. సో రియల్ ఎస్టేట్ బాగా పెరుగుతుంది. అప్పుడు సౌదీ నీటిని నిత్యావసరాలు ఇంపోర్ట్ చేయవలసిన అవసరం ఉండదు. స్వయంగా ఆ దేశమే ఎక్స్పోర్ట్ కూడా చేయొచ్చు. ఎందుకంటే సౌదీ ఇప్పటి వరకు ఎన్నో కొత్త టెక్నాలజీలను ముందుకు తీసుకొచ్చింది. ముఖ్యంగా ఆ దేశంలో ఆర్టిఫిషియల్ రైన్, ఆర్టిఫిషియల్ రివర్ని ఏర్పాటు చేసుకున్నారు. అలాగే అడ్వాన్స్డ్ టెక్నాలజీని వినియోగించుకునే సత్తా ఆ దేశానికి ఉంది. మరి సౌదీ అరేబియా ఐడియాస్ ఎలా ఉన్నాయో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.